హాయ్ ఫ్రెండ్స్, ఈ ఒక్క బిజినెస్ వీడియోలోనే చాలా బిజినెస్ ఐడియాలు అయితే ఉన్నాయి. సో అన్ని బిజినెస్ ఐడియాలు కూడా వినండి. దీంట్లో చాలా చెప్తున్నాను, ఒక ఆరేడు బిజినెస్ ఐడియాలు అయితే చెప్తాను. మీకు ఏది నచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఏదో ఒక బిజినెస్ ఎంచుకొని మీరు ముందడుగు వేయచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, ఇది ఏంటి అంటే మీకు వుడెన్ స్పూన్స్ తయారు చేసే మెషిన్ అండి. మీకు వుడెన్ స్పూన్స్ తయారు చేయొచ్చు. నెక్స్ట్ ఇలా గెరిటి ఉంటాయి చూడండి, మొత్తం కూడా వుడ్తో తయారు చేసేది, ఓకేనా. సో స్పూన్స్ అంటే ఇప్పుడు మీకు ఐస్ క్రీమ్ తినే స్పూన్స్ ఉంటాయి చూడండి, అవి తయారు చేయొచ్చు. నెక్స్ట్ అంటే ఇటువంటి మెషినరీస్ మూడు నాలుగు మెషినరీస్ పెట్టుకొని, అంటే వేరే వేరే మెషినరీస్, ఒకే రకమైనది కాదు, వేరే వేరే మెషినరీస్ పెట్టుకొని వుడ్తో తయారయ్యేది ఏదైనా, అది స్పూన్స్ కావచ్చు, ఈ కబాబ్లో గుచ్చే ఈ బ్యాంబూ స్టిక్స్ కావచ్చు. నెక్స్ట్ ఇప్పుడు గెరిటి చూశారు కదా, సో రకరకాల గెరిటి రకరకాల సైజుతో మీరు హోటల్స్, రెస్టారెంట్స్, ఇంటికి అన్నిటికీ మొత్తం ఏ టు జెడ్ మీరు వుడ్తో తయారైన గెరిటిలు, స్పూన్స్ ఇటువంటివి మార్కెటింగ్ చేయొచ్చు. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటుంది, ఇండియా మొత్తం మార్కెట్ చేయొచ్చు. మీ దగ్గరలో ఇటువంటివి ఉండనే ఉండదు, మీరే స్టార్ట్ చేయాలి ఫస్ట్. కాకపోతే ఇన్వెస్ట్మెంట్ కనీసం ఒక పది లక్షలైనా మన చేతిలో ఉండాలి. ఒక పెద్ద బిజినెస్ స్టార్ట్ చేయాలంటే మాత్రము మీ దగ్గర అమౌంట్ ఉంటే ఈ బిజినెస్ అనేది ట్రై చేయొచ్చు. నెక్స్ట్ చూడండి, ఇది ఏంటి అంటే మీకు three digit pad lock, four digit pad lock అని వస్తుంది. తాళ మీకు నార్మల్ లాక్ ఉంటుంది కదా, మనం ఇంటికి వేస్తాం చూడండి లాక్, ఆ దీంట్లోనే సైజులు కూడా ఉంటాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క సైజు ఉంటుంది, చిన్న సైజు, పెద్ద సైజు ఏదైనా కూడా మనము అంటే రేట్ స్టార్టింగ్ రేట్ మనకి రెండు రెండు వందల యాభై రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు ఉన్నాయన్నమాట, ఓకేనా. సో ఏ లాక్ మీద కూడా మనకి వంద రూపాయలు, నూట యాభై రూపాయలు అలా ప్రాఫిట్ మార్జిన్ అనేది ఉంటుంది. అదే ఇంకా పెద్ద లాక్ ఇప్పుడు వెయ్యి రూపాయలు, పన్నెండు వందలు అలా ఉంటుంది లాక్, అవి అమ్మితే మీకు ఒక రెండు వందలు అలా ఉంటుందన్నమాట. సో పెద్ద మొత్తంలో లాక్ అనేది తీసుకొని వచ్చి వ్యాపారస్తులకు ఇవ్వండి. అంటే రోడ్ మీద నార్మల్గా లాక్స్ అమ్మే షాప్స్ ఉంటాయి, అది చిన్న స్టాల్ కావచ్చు, షాప్స్ కావచ్చు, అటువంటి షాప్స్కి ఇవ్వండి మీరు. సో మంచి లాభాలు అయితే ఉంటాయి. ఒక చిన్న మార్జిన్ పెట్టుకొని, అంటే మీరు ఒక లాక్ మీద యాభై రూపాయలు మార్జిన్ పెట్టుకొని ఒక షాప్కి ఒక ముప్పై లాక్స్ అమ్ముతున్నారు అనుకోండి, ఆ ముప్పై లాక్ మీద పదిహేను వందలు. ఒకసారి ఊహించుకోండి, మీ చుట్టుపక్కల మొత్తం ఎన్ని ఊర్లు ఉంటాయి, ఆ అన్ని ఊర్లలో ఎన్ని ఇటువంటి లాక్స్ అమ్మే షాప్స్ ఉంటాయి. మీరు సిటీలో చూసుకుంటే ఓన్లీ లాక్ అమ్మడానికే చాలా షాప్స్ ఉంటాయి అన్నమాట సిటీలో. అదే విలేజ్లో అయితే ఏదో ఒక ప్ర ఇంపార్టెంట్ ఒక చిన్న షాప్ అటువంటిది ఉంటాయి. కనుక అన్నీ కవర్ చేయాలి. సిటీలో ఎక్కువ తీసుకుంటారు, విలేజెస్లో తక్కువ తీసుకుంటారు, ఒక ఐదో పదో అలా తీసుకుంటారు. మొత్తం మీద లెక్కేస్తే నెలకి ఈజీగా మనము పెట్రోల్ ఖర్చు అన్నీ పోను ఒక యాభై వేల వరకు, ఇంకా కష్టపడితే అంతకు మించి సంపాదించుకోవచ్చు. ఒక చిన్న బిజినెస్ ఐడియా ఇది. ఇప్పుడు ఇది మూడో బిజినెస్ చూడండి. ఇది ఏంటి అంటే కిచెన్ స్టోరేజ్ గ్లాస్ కంటైనర్స్, దీంట్లో గ్లాస్ది ఉంటాయి, ప్లాస్టిక్ది ఉంటాయి. ప్రతి ఇంటికి అంటే సెట్ ఒక ఒక సెట్ అంటే ఒక పన్నెండో పదిహేనో ఉంటాయి అన్నమాట. దీంట్లో కూడా అరకిలో వేసేది ఒక రేటు ఉంటుంది, ఒక కిలో వేసే బాక్సులు ఒక రేటు ఉంటాయి. స్టోరేజ్ కంటైనర్స్ ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నేను ఏది రేట్ మెన్షన్ చేయట్లేదు, ఎందుకంటే నేను చెప్పిన ప్రతిదీ సైజుని బట్టి రేటు ఉంటుంది. ఇప్పుడు స్టోరేజ్ కంటైనర్ మీరు డీమార్ట్కి వెళ్ళారనుకోండి, డీమార్ట్లో ఎలా ఉంటాయి మీకు సైజు హాఫ్ హాఫ్ కిలోది ఒక రేట్స్ ఉంటాయి, ఒక రేటు ఉంటాయి. అదే ఒక కిలోది ఒక రేటు ఉంటాయి, రెండు కిలో పట్టేది ఒక రేటు ఉంటాయి. సేమ్ అలాగనే అనమాట. దానికే నేనేం చెప్తున్నానంటే ఒక సెట్ ఐదు వందలు అనుకోండి, దానిపైన మీకు పడేదైతే రెండు వందల యాభై పడుతుంది, కానీ మీరు ఐదు వందలకు అమ్ముతున్నారు. దానికే ప్లాస్టిక్ ఐటమ్స్ అమ్మే ప్రతి షాప్ ఆదాయంలో ఉంటుంది, ఫెయిలియర్ ఉండనే ఉండదు. మీరు ఏ ఊరైనా తీసుకోండి, ఏదైనా పది, ఏదైనా ఇరవై, ఏదైనా యాభై అలా పెట్టి అమ్ముతారు, అందరూ సక్సెస్లో ఉంటారు. ఎందుకంటే అది హండ్రెడ్ పర్సెంట్ మార్జిన్ ఉంటుంది. అంటే యాభై ఒక యాభై రూపాయల వస్తువు అంటే మీకు ఇరవై రూపాయలు ఇరవై ఐదు రూపాయలే పడుతుంది. కనుక ఇటువంటి స్టోరేజ్ కంటైనర్స్ అంటే నేను ఇప్పుడు మీకు గ్లాస్ది చూపిస్తాను, ప్లాస్టిక్ది కూడా తెచ్చుకోవచ్చు, మీ ఇష్టం. ప్లాస్టిక్దో గ్లాస్దో ఏదైనా సిటీ విలేజ్ ఎక్కడైనా మార్కెటింగ్ చేసుకోవచ్చు. స్టాల్ పెట్టి అమ్మండి, జనరద్దీ ప్రాంతంలో పెట్టి అమ్మండి. జనాలు ఎక్కువ ఉండాలి, ఎక్కువ తిరిగే చోట అమ్మితేనే, ఎక్కువ మంది కొంటేనే మనకి ఎక్కువ లాభం, ఓకేనా. ఇవన్నీ కూడా మీకు హైదరాబాద్లోనే దొరుకుతున్నాయండి, మీరు ఎక్కువ దూరం వెళ్ళాల్సిన పని కూడా లేదు, ఓకేనా. హైదరాబాద్లో మీకు ఫుల్గా అంటే మీకు తక్కువ ధరకే హండ్రెడ్ పర్సెంట్ మార్జిన్ అయితే ఇస్తున్నారు. మీ పెట్టుబడి కూడా ఒక యాభై వేలు లోపు పెట్టుబడి ఉంటే సరిపోతుంది. పెద్ద మొత్తంలో స్టాక్ తెచ్చి ఇంటి దగ్గర పెట్టుకొని నిదానంగా చుట్టుపక్కల తిరిగి ఎక్కడ స్టాల్ పెట్టుకోవచ్చు అని చూసుకొని స్టాల్ పెట్టుకొని రోడ్డు పక్కనే సేల్ చేయండి. ఇప్పుడు ఇది ఇంకొక బిజినెస్, మనకి తక్కువ ధరలోనే, అంటే మన దగ్గర తక్కువ ఇన్వెస్ట్మెంట్ ఉంది కానీ సక్సెస్ అవ్వాలంటే ఇప్పుడు గ్రేప్ సీజన్ స్టార్ట్ అయిపోయింది, దానికే ఈ వీడియో చేస్తున్నాను. గ్రేప్ సీజన్ అంటే ఇప్పుడు నుంచి ఇంకో ఒక నెల పోయిందనుకోండి విపరీతంగా వస్తుంది గ్రేప్స్. ఒక క్రేట్కి పది కేజీలు వస్తాయి. బాక్స్ ఉంటాయి కదా మీకు, ప్లాస్టిక్ క్రేట్స్ అంటారు, ఆ బాక్స్కి పది కిలోలు వస్తాయి. అది గ్రీన్ గ్రేప్స్ కావచ్చు, బ్లాక్ గ్రేప్స్ కావచ్చు, ఓకేనా. గ్రీన్ గ్రేప్స్ మనకి ఇవన్నీ కూడా మహారాష్ట్ర నుంచి వస్తాయండి ఎక్కువ. ఇటు కర్ణాటకలో కూడా ఎక్కువ గ్రేప్స్ అనేది పండిస్తున్నారు. ఇటు కర్ణాటక కావచ్చు, బిజాపూర్ బిజాపూర్ అటు ఆ ఏరియా మొత్తం కూడా గ్రేప్సే అనమాట. కనుక ఇక్కడ నుంచి మీకు పది కిలోలు అంటే మూడు వందల యాభై నాలుగు వందలు అలా పడుతుందండి పది కిలోలు. మనం ఇక్కడ ఎంతకు అమ్ముతాము అంటే మనకు మూడు వందల యాభై పడిందంటే కిలో ముప్పై ఐదు పడినట్టే. మనం ఇక్కడ కిలో డెబ్బై రూపాయలకి అమ్ముతాం, హండ్రెడ్ పర్సెంట్ ప్రాఫిట్ అనమాట. రోజుకి మీరు ఒక నూట యాభై కిలోలు సేల్ చేశారంటే ఎంత ప్రాఫిట్, నూట యాభై ఇంటూ ముప్పై వేసుకోండి, నాలుగు వేల ఐదు వందలు. గ్రేప్ సీజన్ వచ్చినప్పుడు అందరూ గ్రేప్స్ అమ్ముతారు, ఎందుకని రోజుకి రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు అలా సంపాదిస్తారు. దయచేసి మీరు నా వీడియోని విలేజ్ నుంచి చూస్తుంటే మాత్రం లెక్క కట్టుకోవద్దు. విలేజ్ నుంచి చూసే వాళ్ళు ఏమనుకుంటారంటే మన దగ్గర ఒక ఇరవై కిలోలు పెట్టుకొని అమ్ముతున్నాడు, వాడు మూడు నాలుగు రోజులు కూడా అమ్ముడవట్లేదు కదా అనుకుంటారు. కానీ సిటీలో ఎక్కువ ఉంటాయి, ఓకేనా. అది హైదరాబాద్ లాంటి సిటీ అనుకోండి, చెప్పాల్సిన పనే లేదు, ఆరేడు వేలు తక్కువలో తక్కువ సంపాదిస్తారు మీరు.
ఎంతమంది పోటీ వచ్చినా జనాభా ఎక్కువ ఉన్నారు కదా, కనుక మంచి సెంటర్ చూసి మీరు నీడ ఉండే చోట పెట్టుకోండి. సో గ్రేప్ సీజన్ అయితే స్టార్ట్ అవుతుందండి. మీకు నేను ఆల్రెడీ కూడా చెప్పాను, విజయవాడ అనుకోండి, ప్రభాస్ కాలేజ్ ఏరియాలో కేదారేశ్వరపేట ఫ్రూట్ మార్కెట్ అంటారు. అది చాలా పెద్దది అనమాట. మన ఏపీలో అదే పెద్దది, ఏపీలో అయితే, ఆంధ్రప్రదేశ్లో. అదే మీకు తెలంగాణ అనుకోండి, Bata Singaram fruit market, via Ramoji film city వెళ్ళే రూట్లో బాట సింగారం ఫ్రూట్ మార్కెట్ ఎవరిని అడిగినా చెప్తారు. నేను రెండు ఏరియా కూడా చెప్పాను. ఇది కాకుండా మీ జిల్లాలో ఏదనేది నాకు ఐడియా ఉండదు, మీరే కమెంట్ సెక్షన్లో చెప్పాలి. మీది ఏ జిల్లా అనేది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీ దగ్గర ఎక్కడైనా ఫ్రూట్ హోల్సేల్ మార్కెట్ ఉన్నా కమెంట్ సెక్షన్లో చెప్పండి, అది చదివే వాళ్ళకి యూస్ అవుతుంది. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇచ్చారనుకోండి, ఇంకా ఎక్కువ లైక్స్ వస్తే ఇంకా ఎక్కువ ఇటువంటి కంటెంట్ చేయడానికి బా బాగుంటుందన్నమాట. ఓకేనా? మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూస్ అవుతుంది. So green grapes, black grapes రెండూ పెట్టుకొని ఎందుకండి, బ్లాక్ గ్రేప్స్ అనేది తక్కువ పెట్టుకోండి, గ్రీన్ గ్రీన్ గ్రేప్స్ అనేది ఎక్కువ పెట్టుకోండి. ఓకేనా? మూడు రోజులు నిల్వ ఉంటుంది ద్రాక్ష, ఏ ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఇంకొక బిజినెస్, ఇది మీ దగ్గర ఇన్వెస్ట్మెంట్ బాగా ఉన్నింది అనుకోండి. ఇది ఏంటి అంటే మీకు ఈ గ్రీన్ టీ, హెర్బల్ టీ ఇటువంటివి వస్తాయి చూడండి. ఇవి చిన్న బ్యాగ్స్లో వస్తాయి, చిన్న చిన్న సంచి, టీ సంచి. మనం మీరు బయటికి వెళ్ళి ఎప్పుడైనా తాగి ఉంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది. కొన్ని చోట్ల ఏం చేస్తారంటే ఆ టీకి ఒక గ్రీన్ టీ టీ సంచి గాజు గ్లాసులో పెట్టి దాంట్లో గ్రీన్ టీ అనేది పోసి ఇచ్చేస్తారు. మనం డిప్ చేసుకోవడమే అనమాట. ఓకేనా? సో ఇప్పుడు ఇంట్లో అయినా సరే మీరు లిప్టన్ కంపెనీ ఉంది చూడండి, లిప్టన్ తీసుకోండి. ఆ లిప్టన్ కంపెనీ అంటే ముప్పై బ్యాగ్స్ వస్తాయి దాంట్లో. ఏది మీకు కొన్ని కొన్ని పెద్ద బాక్స్ అయితే యాభై యాభై లేకపోతే డెబ్బై అలా బ్యాగ్స్ వస్తాయి. సో ఆ చిన్న బ్యాగ్స్ మనం ఇంట్లో ఎక్కువ మంది ఇప్పుడు హెల్త్ చూసుకుంటున్నారు, షుగరు అవి ఇవి ఉంటాయి కదా, డయాబెటీస్. సో ఎక్కువ మంది herbal tea, green tea, black tea ఇటువంటివి తాగుతున్నారు. ఆ బ్యాగ్ని ఆ గ్లాసులో పోసేసి వేడి నీళ్ళు దాంట్లో వేస్తే కొంచెంసేపట్లో ఆ రసం మొత్తం దాంట్లో దిగుద్ది. కొంతమంది హనీ మిక్స్ చేసుకొని తాగుతారు, కొంతమంది అలానే తాగేస్తారనమాట. సో ఆ బ్యాగ్స్ అనేవి మనకి ఈ హెర్బల్ కావచ్చు, గ్రీన్ టీ లీవ్స్ కావచ్చు, ఇవన్నీ మీకు కిలో లెక్కన దొరుకుతాయండి. కిలో ఇప్పుడు నూట యాభై, రెండు వందలు అలా దొరుకుతాయి. కానీ దాన్ని బ్యాగ్స్ చేశారనుకోండి, చిన్న చిన్న బ్యాగ్స్లో ఇటువంటి మెషిన్ పెట్టుకొని మీరు ప్యాక్ చేశారే అనుకోండి, చాలా వస్తాయి అన్నమాట. ఓకేనా? అంటే వెయ్యి రూపాయల వరకు పడతాయి మనకి మొత్తం ప్యాక్ చేసిన తర్వాత మనం రిటైల్లో సేల్ చేసామంటే. కానీ మనం రిటైల్లో సేల్ చేయము, షాప్స్కి వేస్తాం కనుక ఒక చిన్న మార్జిన్ పెట్టుకొని నీట్గా ఇప్పుడు నేను ప్యాకింగ్ చూపించాను చూడండి, ఆ విధంగా ప్యాక్ చేసేసి ఒక ప్యాకెట్లో అంటే ఒక బాక్స్లో ముప్పై ప్యాకెట్లు ఉన్నట్టు, పది ఫ్రీ ఉన్నట్టు, అంటే నలభై ఉన్నట్టు. సో ఒకటి కొంటే పది బ్యాగులు ఫ్రీ వస్తుంది అనేది దాని మీద మెన్షన్ అవ్వాలి. ఓకేనా? ఈ ఈ బాక్స్ కూడా అట్రాక్టివ్గా ఉండాలి. మీరు ఒక్కసారి సూపర్ మార్కెట్కి వెళ్ళండి, లేకపోతే మీరు ఆన్లైన్లో అయినా ఆర్డర్ పెట్టి ఈ గ్రీన్ టీ ఆ లిప్టన్ కంపెనీ, ఇలా ప్రముఖ కంపెనీస్ ఉంటాయి చూడండి. అటువంటి కంపెనీలది తీసుకొని వచ్చి చూడండి, వాళ్ళు ఏ విధంగా ప్యాకింగ్ చేశారు, దాంట్లో ఎన్ని బ్యాగ్స్ ఉన్నాయి, అవన్నీ చూసి సేమ్ దానికన్నా ఆకర్షణగా ప్యాకింగ్ చేసి మీరు లోకల్గా అంటే జిఎస్టీ లైసెన్స్ ఇవి తీసుకోవాల్సి ఉంటుంది, ఎఫ్ఎస్ఎస్ఏఐ ఫుడ్ లైసెన్స్ ఇవి మొత్తం కూడా తీసుకొని లోకల్ మార్కెట్లో ఫస్ట్ సేల్ చేయండి. దాంతోపాటు ఆన్లైన్లో సేల్ చేయండి. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ద్వారా ఇలా డీలర్షిప్ ఇస్తాము, మా దగ్గర ఇది ఉంది, మాకు స్టాకిస్ట్ కావాలి అని మీరు అడ్వర్టైజ్మెంట్ చేయండి. స్టాకిస్ట్ కావాలి, మా దగ్గర ఇది ఉందంటే మీ దగ్గర ఒక అమౌంట్ ఇచ్చి వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళకి ఒక మార్జిన్ ఇవ్వండి, ఓకేనా. సో మీకు ఇటువంటి టీ సప్లై ఇచ్చేవాళ్ళు, హెర్బల్ టీ, మీకు గ్రీన్ టీ ఇవన్నీ సప్లై ఇచ్చేవాళ్ళు మీరు జస్ట్ గూగుల్ చేసినా దొరుకుతారు. మీరు మొత్తం అటు ఊటీ వెళ్ళిపోయారు అనుకోండి, తమిళనాడు ఊటీ, నీలగిరి ఇటువంటి మొత్తం కూడా ఇవే అన్నమాట. టీ ఎస్టేట్స్ ఫుల్గా ఉంటాయి అక్కడ. వాటితో పాటు ఇవి కూడా మార్కెటింగ్ చేస్తారు. సో ఇవి కూడా అక్కడ నుంచి పట్టుకొని వచ్చేయచ్చు, మనకి దగ్గరలో ఇది ఉంటాయి. లేకపోతే మీరు అస్సాం వెళ్ళాలంటే చాలా దూరం కదా. కనుక మంచి బిజినెస్ అండి ఇది, ట్రై చేయండి. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ప్రాక్టికల్గా మనకి తక్కువ ఇన్వెస్ట్మెంట్తో బాగా డబ్బులు రావాలంటే ఇది మ్యాంగో సీజన్ స్టార్ట్ అవబోతుందండి. మామిడి పండ్ల సీజన్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. మామిడి పండ్ల సీజన్ వస్తే మొత్తం ఊరు మొత్తం సిటీలో చూసుకుంటే ఎక్కడ చూసినా మామిడి పండ్లే అమ్ముతారు. ఎందుకంటే అంత లాభాలు. మనకేమో కిలోల లెక్కన మనము తీసుకొని వస్తాము, టన్నుల లెక్కన డైరెక్ట్గా తోట నుంచి. నూజివీడు చాలా ఫేమస్ అనమాట. ఇది విజయవాడకి దగ్గరలో ఉంటుంది నూజివీడు. మొత్తం తోటలే, మామిడి తోటలే, మీరు ఎవరిని అడగాల్సిన పనిలే. నెక్స్ట్ అతిపెద్ద మ్యాంగో మార్కెట్ కూడా ఇక్కడే ఉన్నాయి. నున్న అనే ప్రాంతం, విజయవాడ దగ్గరలో నున్న అనే ప్రాంతం, ఎవరిని అడిగినా చెప్తారు మ్యాంగో మార్కెట్ ఎక్కడ అంటే. సో అక్కడ నుంచి మీరు తీసుకొని టన్నుల లెక్కన తీసుకొని వెళ్ళి కూడా మినీ వ్యాన్ ఉంటుంది చూడండి, ఆ వ్యాన్లో తీసుకొని వెళ్ళిపోయి మీ ప్రాంతంలో పెట్టుకోండి. ఇది కాకుండా ఒకవేళ మీ వైపు పంట ఉన్నిందనుకోండి, ఒకవేళ మీరు చిత్తూరు జిల్లా వైపు నుంచి చూస్తుంటే, ఇటు ఉలవపాడు ప్రకాశం డిస్టిక్ వైపు నుంచి చూస్తుంటే మీ దగ్గరే ఫుల్గా పంట ఉంది. సో కొన్ని ప్రాంతాల్లో మ్యాంగో ఎక్కువ పండిస్తున్నారు, కొన్ని జిల్లాల్లో మ్యాంగో పెద్దగా ఉండదు. సో ఏది ఎక్కడైతే మ్యాంగో లేదో అక్కడ తీసుకుని వెళ్ళి సేల్ చేయొచ్చు, ఓకేనా. మ్యాంగో అనేది ఎక్కువ ఎక్కువ ప్రాఫిట్ వచ్చే ఒక బిజినెస్ ఐడియా. టన్నుల లెక్కన మీకు తక్కువలోనే దొరుకుతాయి. మనం అడిగితే డజన్ రెండు వందల యాభై, నాలుగు వందల యాభై, పెద్ద సైజ్ అయితే డజన్ వెయ్యి రూపాయలు, పన్నెండు వందలు అని అమ్ముతుంటారు. సో విపరీతమైన బిజినెస్ అండి. రో వాళ్ళ టార్గెట్ ఏమంటే రోజుకి పది మందికి అమ్మాలి. ఏది పది మందికి అమ్మితే మీకు ఈజీగా మూడు వేల వరకు ప్రాఫిట్ వస్తుంది, అదనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చి ఫైనల్ బిజినెస్ ఐడియా. చూడండి, ఇటువంటి ప్యాకింగ్ చేసే మెషిన్ పెట్టుకొని కారం, ఈ మనకి మసాలా ఏది గరం మసాలా కావచ్చు, మీకు మిర్చి చిల్లీ పౌడర్ కావచ్చు, టర్మరిక్ పౌడర్ ఉంటాయి కదా, పసుపు కావచ్చు, అవి ఇలా పది రూపాయల ప్యాకెట్లు, ఇరవై రూపాయల ప్యాకెట్లు, ముప్పై రూపాయల ప్యాకెట్లు ఈ విధంగా చూడండి. కరెక్ట్గా మనం మెషిన్లో వెయిట్ సెట్ చేసామంటే చాలు, కరెక్ట్గా ఆ మెషిన్కి అంటే ఆ వెయిట్కి అది కట్ చేసేస్తుంది అనమాట. ఇవ ఈ విధంగా మీరు ఈ విధంగా విడివిడిగా కట్ చేయాలన్నా కట్ చేసుకోవచ్చు, లేదు మీకు డైరెక్ట్గా ఒక డజను ఇరవై ఇరవై నాలుగు అలా రావాలన్నా కట్ అవ్వకుండా వస్తుంది. ఓకేనా? సో మీరు ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేసుకోవచ్చు, మీకు ఆ సిస్టంలో మొత్తం ఆప్షన్స్ ఉంటాయి అన్నమాట. ఓకేనా? ఇటువంటి మెషిన్ మీరు చూసుకున్నారంటే తక్కువ అమౌంట్ చూసుకుంటే ఒక లక్షన్నర నుంచి స్టార్ట్ అవుతుందండి. ఓకేనా? ఈ మెషిన్స్ ఎక్కడ కొనాలని నేను ఎందుకు చెప్పట్లేదంటే ఇక్కడ ఒకటి ఉంది, మనం ఎవరి దగ్గరైనా మెషిన్ కొనమని చెప్పామంటే నువ్వు మెషిన్ సేల్ చేపిస్తున్నావు ఆ కంపెనీ తరపున, మిషన్ అమ్ముకుంటున్నావు అంతే కదా అంటారు. దానికే నేను ఎక్కడ కొనాలని ఏం చెప్పట్లే. మీరు గూగుల్లో జస్ట్ మీకు ఇలా turmeric powder, chilli powder packing machine అని చెప్తే చాలండి, చాలామంది ఉన్నారు. మీరు హైదరాబాద్లో కొనుక్కోవచ్చు ఇటువంటి మెషిన్, బెంగళూరు, కోయంబత్తూర్, మీకు ఏది దగ్గరలో ఉంటే ముంబై, మీకు ఏది దగ్గరలో ఉంటే అక్కడ కొనుగోలు చేయొచ్చు, చెన్నై మొత్తం కూడా. సో ఈ యాక్చువల్లీ మెషిన్ ఎక్కడ తయారు చేస్తారంటే ఇది కోయంబత్తూర్ సౌత్ అయితే ఎక్కువ కోయంబత్తూరులో తయారు చేస్తారండి. ఒక్కొక్క ప్రాంతం ఒక్కొక్క దానికి ఫేమస్ ఉంటుంది. ఈ మెషినరీస్ మొత్తం ఎక్కువ మనకి సౌత్లో అయితే కోయంబత్తూర్, తమిళనాడులోని కోయంబత్తూరులోనే మెషినరీస్ ఏ టు జెడ్. అక్కడ దొరకని మెషినరీస్ అంటూ ఉండదు. మీరు ఏ మెషినరీ కావాలన్నా అక్కడ దొరుకుతాయి, రెడీ చేసి ఇచ్చేస్తారు, తయారు చేసి ఇచ్చేస్తారు. మీరు మురుకులు, చక్రాలు తయారు చేసే మెషిన్స్ అటువంటివైనా తయారు చేసి ఇచ్చేస్తారు. సో ఏది కావాలన్నా కూడా మీరు ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా స్టార్ట్ చేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఒక ఆరేడు బిజినెస్ ఐడియాలు అయితే చెప్పాను. మీకు ఏ బిజినెస్ ఐడియా నచ్చింది, మీకు ఏ బిజినెస్ ఐడియా ఇంట్రెస్ట్ ఉంది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ నేను పుచ్చకాయ వ్యాపారం గురించి కూడా అది ఎక్కడ కొనాలి, లోడ్ ఎంత పడుతుంది అనేది కూడా రీసెర్చ్ చేసి నేను కనుక్కొని మీకు చెప్తాను. ఒకవేళ మీకు ఎవరైనా కావాలనుకుంటే ఆ వీడియో కూడా చూడొచ్చు. సో మీకు ఏ బిజినెస్ నచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. మీరు ఏ బిజినెస్ చేయాలనుకుంటున్నారు, మీరు వేరే ఏదైనా బిజినెస్ చేయాలి అనుకుంటే నాకు చెప్పండి. కమెంట్ సెక్షన్లో చెప్తే నేను ఆ బిజినెస్ గురించి రీసెర్చ్ చేసి ప్రజెంట్ ధరలు ఎలా ఉన్నాయి అవి అవి మొత్తం కూడా డీటెయిల్స్ నేను మీకు చెప్తాను, ఎక్కడ కొనుగోలు చేయాలి, ఎక్కడ మార్కెట్ అని. ఇప్పుడు నేను ఆల్రెడీ చెప్పా, గ్రేప్స్ కావచ్చు, మామిడి పండ్లు కావచ్చు, ఏదైనా మీకు ఇక్కడ విజయవాడ అంటే కేదారేశ్వరపేట ఇదే పెద్ద మార్కెట్, విశాఖపట్నానికి కూడా ఇక్కడ నుంచే వెళ్ళాలి. నెక్స్ట్ అదే హైదరాబాద్ అంటే మీకు బాటసింగారం ఫ్రూట్ మార్కెట్ అని చెప్పా. అలాగా మీరు ఏది కావాలన్నా కూడా నేను చెప్తాను, కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఏ బిజినెస్ గురించి చెప్పాలో. లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపో.